Tharun Bhascker గారికి మైక్ ఇవ్వండి. Tharun Bhascker గారికి మైక్ ఇవ్వండి.
ఓకే, మా సీనియర్ జర్నలిస్ట్ సింహం మూర్తి గారితో మొదలు పెడదాం.
Tharun Bhascker గారికి మైక్ ఇవ్వండి.
ఎస్, ఆఫ్ కోర్స్ సార్, అందుకే ఆగా.
కాదు,
సార్, వీసా ఇంటర్వ్యూ లాగా అనిపిస్తుంది నాకు ఎందుకో.
అదే కాదు, గాయపడ్డ సింహం అంటే వీసా కోసం గాయపడినట్టు అనిపించట్లా, వీసా కోసం గాయపడినట్టు అనిపించట్లా. వరుస పెట్టి బాక్స్ ఆఫీస్ ఫైట్ చేస్తున్నారు సక్సెస్ కోసం అని గాయపడ్డ సింహంలా కనిపిస్తున్నారు.
సార్, మీరు అదే అంటున్నా, సక్సెస్ అన్నది చాలా రిలేటివ్ థింగ్ సార్. మీరు బాక్స్ ఆఫీస్ చూస్తున్నారు, నేను ఆడియన్స్ మనసు చూస్తున్నా. నేను గెలిచేసిన సార్, నేను ఆల్రెడీ సక్సెస్. మీకు అది తెలుస్తలేదు అంతే.
అయితే నో గాయం.
నేను మారేడుపల్లిలో ఛాయ్ తాగటం, నేను ఇక్కడ స్టేజ్ మీద మీరు నన్ను ప్రశ్న అడిగేంత రేంజ్కి వచ్చినా అంటే ఎంత పెద్ద సక్సెస్ సార్.
ఓ
నేను గెలిచిన సింహం సార్, గాయపడలేదు.
ఇది కదా స్పోర్టివ్ స్పిరిట్ అంటే.
Thank you.
కానీ అసలు నిజంగా ఎయిర్పోర్ట్లో ఏం జరిగింది సార్ అసలు? అంటే టికెట్ తీసుకోకుండా లోపలికి వెళ్దాం ట్రై చేశారేంటి?
ఎయిర్పోర్ట్లో బేసిక్గా ఒకసారి షార్ట్ ఫిల్మ్ కూడా షూట్ చేయడానికి ట్రై చేసినాను సార్. నన్ను నో ఫ్లై లిస్ట్లో ఒక వారం రోజులు పెట్టినారు. ఆ టైంలో వాళ్ళకి ఏం తెలియదు అంటే నాకు ఫ్లైట్ పైసలు అంత లేకుండే. వాళ్ళు నో ఫ్లై లిస్ట్లో పెట్టినా కానీ నేను బస్సులోనే తిరిగేటుండే. బట్ ఇప్పుడు కూడా ప్రమోషన్స్ కోసం పోవాల్సి వచ్చింది. It was an interesting promotion. అదే చాలా చాలా మంది ఫోన్ చేసి ఏంది యూఎస్ వస్తున్నావంట రాలేదంట అని ఫోన్ చేసినారు. But it was a part of promotions.
అంటే ఎలాగ రిజెక్ట్ అక్కడ దాకా వెళ్ళి వచ్చారా, లేకపోతే టికెట్ లేకుండా అక్కడికి వెళ్ళి ఏదో పాత టికెట్ చూపించి రిజెక్ట్ అని చెప్పారు
ఆ టైప్ ఏదో చేసినాం, ఒక ప్లాన్ వేసుకొని వెళ్ళాము. ఫస్ట్ ఫ్లోర్ నుంచి వచ్చి మళ్ళీ అరైవల్ సెక్షన్లో మెక్డీలో కూర్చొని ఒక వీడియో తీసినాం అంతే
భాస్కర్ గారు, అంటే మూసేద్దాము అని అన్నారు కదా, అంటే మళ్ళీ ఎందుకు చేయాల్సి వచ్చింది?
సార్. యా,
అంటే మీరు డైరెక్టర్గానే మిమ్మల్ని ఎక్కువ చూడాలనుకుంటున్నాం మేము, కానీ యాక్టర్గా ఎందుకు ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తున్నారు?
కరెక్ట్. సో బేసిక్గా ఈ ప్రాజెక్ట్ ఒప్పుకుంది 2024లో సార్. దాని రిజల్ట్ ఇప్పుడు చూస్తున్నారు. 25 డిసిషన్స్ మీరు 27లో చూస్తారు. సో అది ముందు యాక్సెప్ట్ చేసిన decisions and I'm actually very proud of it. ఇట్లాంటి ఒక కథ రావడం అన్నదే ఒక యునీక్ ఆపర్చునిటీ. చాలామంది వెయిట్ చేస్తూ ఉంటారు. నాకు వచ్చింది at that point of time. నాకు ఇంకా రైటింగ్ స్టేజ్లో ఉండే, ఇవన్నీ రైటింగ్ స్టేజ్లో ఉన్నా అనమాట. సో I thought ఈ ఆపర్చునిటీని వదులుకోవద్దని అనిపించింది. సో 3 ఫిల్మ్స్ సైన్ చేసినాను. ఓం శాంతి ఒకటి, ఇదొకటి, ఇంకో సినిమా రాబోతుంది.
తర్వాత క్లోజా?
దాని తర్వాత క్లోజ్. మీరు ఒక మంచి స్టోరీ రాస్తే యాక్ట్ చేసేస్తారు సార్ ఫ్రీగా, నన్ను చేసేద్దాం.
అంటే మీ దగ్గర ఉన్నట్టున్నాయి కదా ఆల్రెడీ మీ దగ్గర స్టోరీస్.
ఏది? ఎస్, డైరెక్షన్ అయితే ఉన్నాయి.
అదే ఎందుకు చేయట్లేదు అంటే ఈ నగరానికి ఏమైనా సీక్వెల్ ఒకటి చేయాలి, ఇంకోటి వెంకటేష్ గారితో అనుకున్నారు.
అవును, చేస్తున్నా. వెంకటేష్ గారిది ఇంకా still writing it sir, I'm not doing it. But Prime Video వాళ్ళతో ఒకటి ఉన్నది, అది కాకుండా ఇంకో ప్రాజెక్ట్ రాస్తున్నా.
ఓకే
డైరెక్టర్ గారు, producer గారు ఒక డైరెక్టరు, మరి హీరో గారు ఒక డైరెక్టరు,
sir. Hello
రైట్.
ఇద్దరి మధ్యలో ఎంత సఫకేటింగ్గా పనిచేశారు?
అస్సలు లేదు సార్. యాక్చువల్లీ అది ఈజీ అయింది సార్ నాకు. అంటే వాళ్ళు యాజ్
అంటే వాళ్ళే చేయబట్టు
సార్, అందుకనే ఆ టైటిల్ ఎట్లా పెట్టినారేమో, అందుకనే టైటిల్ ఎట్లా పెట్టినారు.
అందుకని
లేదు సార్, అంటే ఫ్రాంక్లీ అది ఈజీ అయిపోయింది. అంటే జస్ట్ మనీ పెట్టే కాదు సార్, మనీ పెట్టేది పెట్టడం వేరు, ఆ డైరెక్టర్కి అర్థం చేసుకునేది ఈజీ అయిపోయింది.
అంటే మీ జాబ్ వాళ్ళే చేశారండి.
యాజ్ ఎ డైరెక్టర్స్ వాళ్ళకి ఆ ప్రాబ్లం తెలుసు కాబట్టి అది చాలా కమ్యూనికేషన్ ఈజీ అయిపోయింది సార్. ఫ్రాంక్లీ ఆ ఫ్రీడమ్ కానీ ఆ స్టోరీ, ఇప్పుడు ఎస్పెషల్లీ ఈ స్టోరీ చెప్పినప్పుడు మరి వాళ్ళకి ఈజీగా అర్థం చేసుకోవడానికి కానీ, ఓకే ఇది కొంచెం అవుట్ ఆఫ్ బాక్స్ వెళ్ళినా కూడా ఓకే గట్సీ ఫీలింగ్లో వెళ్ళిపోదాం అనడానికి అది డైరెక్టర్ అయితేనే ఈజీగా అర్థమవుతుంది. అండ్ యాజ్ అన్ యాక్టర్ కూడా నేను తరుణ్ని ఫస్ట్ చాయిస్ అనుకున్నది ఆయన్ని, ఎందుకంటే యాజ్ ఎ డైరెక్టర్ అది ఈజీ టు అండర్స్టాండ్, నాకు ఈ క్యారెక్టర్ని ఈజీగా అర్థం చేసుకుంటారు, యాక్టింగ్ బాగా చేస్తారు అనేది నా పాయింట్
తరుణ్ గారు,
డైరెక్టర్ గారు ఇక్కడ
సార్.
భానుగారు.
ట్రైజర్ లాంచ్ అని పెట్టారేంటి?
ఇది ఈ సినిమాలో మల్టిపుల్ జానర్స్ ఉన్నాయి సార్. అయితే ఇది ఒక టీజర్ ఇస్తే సరిపోదు, అలానే ఫస్ట్ ట్రైలర్ ఇవ్వలేము. సో ట్రైలర్కి తక్కువ, టీజర్కి ఎక్కువ, ట్రైజర్ అని పెడదాం.
తరుణ్ గారు, తరుణ్ గారు, hi.
అంటే
What's up man, how hi?
Hi. Actually ఏంటి డైరెక్ట్గా ట్రంప్ గారితోనే పెట్టుకున్నారు. లైక్ ఈ టీజర్ చూసాక అసలు మీకు వీసా వస్తుంది అనుకుంటున్నారా? మొన్న ప్రమోషన్స్లో జరిగిందే జరుగుతుందేమో అనిపిస్తుంది నాకు ఈ టీజర్ చూసాక.
నాకు అదే భయం అవుతుంది. ఇక నేమ్ చేంజ్ చేసుకొని ఆధార్ కార్డ్ మార్చుకొని పోవాల్సి వచ్చే పరిస్థితి వచ్చేటట్టుంది. మరి చూద్దాం.
తరుణ్ గారు,
అండ్ ఏమైంది ఈ నగరానికి 2కి ఒక ఆ సినిమాకి కల్ట్ ఫ్యాన్స్ ఉంటారు. ఇప్పుడు సీక్వెల్ వస్తుంది, మీరు ఇందాక అన్నట్టు ఫస్ట్ హాఫ్ అయిపోయింది. సో ఎప్పుడు రిలీజ్ ఉండొచ్చు ఆ cinema?
I think mostly October November అనుకుంటున్నాం టెంటేటివ్లీ. ఇంకా ఈ ఒక షెడ్యూల్ అయితే ఒక క్లారిటీ వస్తుంది మనకి, రన్వే ఎంత ఉంది, పోస్ట్ ప్రొడక్షన్ ఎంత టైం పడుతుందని. కానీ టెంటేటివ్లీ ఆ టైం అనుకుంటున్నాం.
తరుణ్ గారు,
ఆల్ the best అండి.
Thank you so much,
teaser చాలా బాగుంది.
Tarun గారు, Tarun గారు,
thank you
Thank you.
గాయపడ్డ సింహం అంటున్నారు కదా, మీ రియల్ లైఫ్లో ఎప్పుడన్నా గాయపడ్డారా?
sir. రోజు గాయపడుతూనే ఉంటా కదా సార్, మీరు చూస్తున్నారు.
అంటే ఎలా, అంటే సినిమానా లేకపోతే మామూలుగా?
అండ్ ఏదేది
గాయం అంటే పైకి కనపడే గాయం కాదు సార్, మానసికంగా.
ఇప్పుడు స్టేజ్ మీద ఎట్లా చూపిస్తా సార్? అంటే that's life ఏమో, అప్ అండ్ డౌన్. ఇట్లా మీటర్ ఇట్లా పైన కిందికి పోతేనే బతుకున్నట్టు, ఇట్లా అని పోతే చచ్చిపోయినట్టు సార్. సో అప్పుడప్పుడు గాయపడాలి, లేవాలి.
బాలకృష్ణ సినిమా టైటిల్లో ఉందండి గాయపడ్డ సింహం.
ఏదండి?
బాలకృష్ణ సినిమా టైటిల్లో ఉంది గాయపడ్డ సింహం.
అవునా? Was that the intention?
కాదు. మరి ఇప్పుడు గాయపడ్డ సింహాన్ని పెట్టారు కదా, బాలకృష్ణ గారు బాగా ఫీల్ అవుతారమ్మా మరి.
అలా కాదు సార్, ఇది కేజీఎఫ్లో డైలాగ్ ఉంటుంది కదా సార్, గాయపడ్డ సింహం నుంచి వచ్చే శ్వాస గర్జన కంటే భయంకరంగా ఉంటుంది. సో దీంట్లో ఆ డైలాగు సినిమాలో వాడటం జరిగింది ఆ నరేషన్కి.
That is dialogue.
అదే అదే అదే
మరి యూఎస్లో ఏమైనా ప్రమోషన్ చేస్తారా దీన్ని? అక్కడ?
మాకు వీసా వస్తే.
మాకు వీసా వస్తే డెఫినెట్గా చేస్తాం సార్.
ప్రొడ్యూసర్ గారు సార్, ఇలాంటి కథలు అసలు మీరు జడ్జ్ చేయడం చాలా కష్టం. ఇలాంటి కథలు ఏ ప్రొడ్యూసర్ అయినా సరే కథగా చెప్పేసినప్పుడు కొంచెం క్రేజీనెస్ ఉంటుంది, కానీ స్క్రీన్ మీద ఎలా ఉంటుందా, స్క్రిప్ట్లో ఎలా ఉంటుందా అన్న కొంచెం కన్ఫ్యూజన్ ఉంటుంది కదా. కథ చెప్తున్నప్పుడు వింటున్నప్పుడు ఆ కన్ఫ్యూజన్ స్టేజ్ ఏమైనా ఉండేదా మీకు?
లేదండి, ఎందుకంటే తను చెప్పిన విధానంలో చాలా క్లారిటీ ఉంది ఫస్ట్ ఆఫ్ ఆల్. తర్వాత అంటే ఫస్ట్ ఈ కథ నాకు చెప్పింది పవన్ సాదినేని అండి. పవన్ ఒక హాఫ్ అన్ అవర్ నెరేట్ చేశాడు. హాఫ్ అన్ అవర్ నెరేట్ చేసినప్పుడే we were like అదో అర్థమైపోయింది దాంట్లో ఉన్న పొటెన్షియల్ ఏంటి అనేది. యాజ్ ఏ ప్రొడ్యూసర్ మేము అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అసలు ఇది ఎంత రిలవెంట్, ఏదైనా ఒక సబ్జెక్ట్ మనం ఎత్తుకున్నప్పుడు అది ఎంత రిలవెంట్, అది ఎలా వెళ్తుంది, అది ఆడియన్స్ దాన్ని ఎలా ఎత్తుకుంటారు అనేది చాలా ఇంపార్టెంట్. సో ఆ ఆస్పెక్ట్లో మాకు ఇది చాలా రిలవెంట్ టాపిక్. దీని మీద ఒక సినిమా తీస్తే ఖచ్చితంగా ఇది అందరికీ, not just అంటే ప్రతి ఇండియన్ ఆల్మోస్ట్ మన ఎస్పెషల్లీ ఆంధ్ర వాళ్ళు, తెలుగు వాళ్ళు అందరికీ కూడా యుఎస్ వెళ్ళాలనేది ఒక డ్రీమ్. అది అలాగే అక్కడ అమెరికాలో ఉంటున్న మన తెలుగు వాళ్ళందరికీ కూడా ఇది. సో ఇది ఏంటంటే ఇక్కడ ఉన్న వాళ్ళకి కానీ అక్కడ ఉన్న వాళ్ళకి కానీ అందరికీ కనెక్ట్ అవుతుంది అనేది అర్థమైంది. ఇంకా తన కథ కూడా చాలా బాగా చెప్పాడు. ఎప్పుడైతే కశ్యప్ ఫుల్ నరేషన్ ఇచ్చాడు మాకు ఒక 2 అవర్స్ ఇచ్చినప్పుడు ఇంకా మేమందరం అయితే మటు బాగా ఎంజాయ్ చేసాము, కింద పడి నవ్వుకున్నాము. ఇంకా అదే నవ్వులు ఆడియన్స్ కూడా ఎంజాయ్ చేస్తారనే ఒక కాన్ఫిడెన్స్ తోటి ఇంకా ముందుకు వెళ్ళిపోయామండి.
జీ స్టూడియోస్ అని ఆల్రెడీ వేశారు కదండి, ఇది జీ స్టూడియోస్ అని వేశారు కదా.
భాస్కర్ గారు. భాస్కర్ గారు.
యా అండి.
అంటే ఓటీటీ అయిపోయినాక మీరు ఇప్పుడు రిలీజ్ చేస్తున్నారు, ఓటీటీ అయిపోయిందని అనుకుంటున్నాము. జీ స్టూడియోస్ అని అనగానే అంటే థియేటర్కి మీరు షూట్ చేశారా, ఓటీటీకి షూట్ చేశారా?
యా, అంటే మేము ఇప్పుడు జీ స్టూడియోస్తో పార్ట్నర్షిప్లో చేస్తున్నామండి. లేదు లేదండి, ఇది మీకేమనిపించింది చెప్పండి? థియేటర్కి అనిపించిందా, ఓటీటీకి అనిపించిందా?
అంటే ఆ జీ స్టూడియో అనగానే ఈ మధ్య అన్ని జీ స్టూడియో వాళ్ళందరూ ఓటీటీకే ముందు ప్రిఫరెన్స్ ఇస్తున్నారు, సేఫ్ అయినాక థియేటర్కి రిలీజ్ చేస్తున్నారు.
లేదండి, అది అన్నీ పక్కన పెట్టేద్దాం. మీకేమనిపించింది చెప్పండి? ట్రైజర్ చూసారు కదా మీరు, అంటే క్వాలిటీ ఎలా ఉంది?
బాగానే ఉందండి. ఇప్పుడు నేను అన్నది ట్రైజర్ అది బాగానే ఉందండి, కానీ
థియేటర్ క్వాలిటీ ఉంది కదా మీకు? యా.